హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నోట్లు, కాయిన్లకు కాలం గడిచే కొద్దీ డిమాండ్ పెరుగుతోంది. వాటిని అరుదైనవిగా పరిగణిస్తారు. అలాంటి వాటికి ఆన్లైన్లో అమ్మి సొమ్ము చేసుకున్న వారు ఉన్నారు. మనం ఇదివరకు రూపాయి, 2 రూపాయలు, 5, 10 రూపాయల నోట్లు ఆన్లైన్లో అమ్మకాల గురించి విన్నాం. అయితే ప్రభుత్వం రద్దు చేసిన 500 నోట్ల కనుక మీ వద్ద ఉంటే ఆన్లైన్లో అమ్మకానికి పెట్టి వేల రూపాయలు సంపాదించవచ్చు. అయితే ఆ నోట్లు కొన్ని ప్రత్యేకతలు కలిగి ఉండాలి. 2016లో నవంబర్ కేంద్ర ప్రభుత్వం 500 రూపాయల నోట్లు, 1000 రూపాయల నోట్లను రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత చలామణిలో ఉన్న ఆ నోట్లను మార్చుకోవడానికి కొంత సమయం కూడా ఇచ్చింది. ఆ తర్వాత అవి చెల్లని చిత్తు కాగితాలుగా మారిపోయాయి. అయితే కొందరికి పాత నోట్లను సేకరించడం, దాచిపెట్టుకోవడం ఇటువంటి అలవాటు ఉంటుంది. మరికొందరు ఎక్కడైనా పెట్టి వదిలేసిన వారు కూడా ఉంటారు. కలిగి ఉన్నవారు ఇప్పుడు 10,000 రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అదెలా అంటే, సాధారణంగా ఆర్బీఐ కరెన్సీ నోట్లను చాలా జాగ్రత్తగా ముద్రిస్తూ ఉంటుంది. నోట్లకు స్థిరమైన నమూనా, ఇతర వివరాలను సరైన ఫార్మాట్లో ఉండేలా చూస్తుంది. వాటితో కనుక నోట్లు మార్కెట్లో విడుదలైతే అవి ప్రత్యేకంగా మారుతాయి. పాత 500 రూపాయల నోట్లు ముద్రణ సమయంలో కూడా ఆర్బీఐ కొంత తప్పు చేసింది. అలాంటి నోట్లను డిమానిటైజేషన్ తర్వాత కొందరు కొనుగోలు చేయడానికి రెడీగా ఉన్నారు. మీ వద్ద ఉన్న పాత 500 రూపాయల నోటుపై సీరియల్ నెంబర్ 2 సార్లు ముద్రించి ఉంటే మీరు 5,000 రూపాయలు పొందే అవకాశం ఉంది. అలాగే పాత 500 రూపాయల నోటుపై ఒకవైపు అంచు ఎక్కువగా ఉంటే దాన్ని 10,000 రూపాయలకు విక్రయించవచ్చు. అటువంటి నోట్ల ఫోటోలు తీసి వాటిని ఆన్లైన్లో అమ్మకానికి ఉంచడమే. ఇందుకోసం పాత నోట్లు, నాణాలు కొనుగోలు, విక్రయాలు జరుపుతున్న కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి. కాయిన్ ఎగ్జిబిషన్కు వెళ్ళి కూడా మీరు మీ పాత బిళ్ళలు, నోట్లు మీకు కావాల్సిన ధరకి అమ్మచ్చు. అయితే పాత 500 రూపాయల నోట్లను అమ్మడంలో కొంత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. అలా విక్రయించినప్పుడు ఆ నోట్ల ప్రామాణికతను నిరూపించడానికి వాటి ప్రత్యేకతలను సరైన విధంగా చూపించాలి. అలా చేయకపోతే కొంతమంది మోసం చేయొచ్చు. కాబట్టి మీరు వాటి యొక్క ఫోటోలు తీసి వాటి ప్రత్యేకతలను వివరించి ఆన్లైన్ మార్కెట్లో జాగ్రత్తగా పోస్ట్ చేయాలి. సీరియల్ నెంబర్లు, ముద్రణలో ఉన్న తప్పులు మరియు ఇతర లోపాలు వంటి వివరాలు ఖచ్చితంగా చూపించడం అవసరం. ఈ విధంగా మీరు మంచి ధరలు పొందగలుగుతారు. పాత నోట్లు విక్రయించే ఇతర మార్గాలు కూడా ఉన్నాయి. మీరు స్థానిక కాయిన్ ఎగ్జిబిషన్లోకి వెళ్ళి అక్కడ నోట్లను అమ్మచ్చు. ఇవి మెట్రో నగరాల్లో చాలా తరచుగా జరుగుతాయి. ఆ ఎగ్జిబిషన్లలో మీరు మీ నోట్ల ప్రత్యేక ధరకు అమ్మడానికి అనేక కరెన్సీ కలెక్టర్లతో మాట్లాడి అధిక డబ్బు డిమాండ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.